హైదరాబాద్ ఓయూలో All India OBC Students Association ఆధ్వర్యంలో 42% బీసీ రిజర్వేషన్లు ధూమ్ధామ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఐపీఎస్ పూర్ణచంద్రరావు, మాజీ ఐఏఎస్ చిరంజీవి, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి పాల్గొన్నారు. 42% బీసీ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్చే బాధ్యత కేంద్రానిదేనని దుండ్ర కుమారస్వామి అన్నారు. బీసీ రిజర్వేషన్లను కేంద్రం అడ్డుకొని తన వ్యతిరేక నైజాన్ని బయటపెట్టిందని అన్నారు. దేశానికి ప్రధానిగా బీసీ అయిన నరేంద్ర మోడీ ఉంటే ఏం ప్రయోజనం లేదన్నారు. శాస్త్రీయంగా సర్వే చేసి తెలంగాణ దేశంలోనే రోల్ మోడల్ గా నిలుస్తుందని అన్నారు.
కొందరి పుట్టుక అధికారం అనుభవించడానికి అయితే మరికొందరి పుట్టుక పోరాటాలకే వేదికగా ఉంటుందని, అందుకే బడుగులు బీసీలు దశాబ్దాలుగా యుగాలుగా పోరాటాలు చేస్తా ఉన్నారు. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం పోరాటం చేస్తా ఉన్నారు. అంతేకాకుండా దేశం స్వేచ్ఛగా ఊపిరి పోసుకొని 75 సంవత్సరాలు దాటినా కూడా పాలనలో భాగస్వామ్యం లేక బీసీలు అన్ని విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడుతున్న విషయం అందరికీ తెలిసిందే. పోరాడితే పోయేదేమున్నది, బానిస సంఖ్యలు అన్నట్టు ఆనాడు కవి రాసిన అతని మాటల్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ధూమ్ధామ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చిన మేరకు కులగణన చేసింది. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చేస్తానని హామీ ఇచ్చింది. దానిలో భాగంగా కులగణన చేయడం జరిగింది 150 కోట్లు పెట్టి. దాని తర్వాత కూడా మనందరికీ తెలిసిందే, రెండు బిల్లును మార్చిలో అసెంబ్లీలో పెట్టి, ఒకటి విద్యా ఉద్యోగాలలో రిజర్వేషను, రెండవది స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లులు ఆమోదం చేసి కేంద్రానికి పంపించారు. మరి కేంద్రం ఎందుకు అప్రూవల్ చేయలేదు, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ సందర్భంగా మోడీ సమాధానం చెప్పాల్సిన సమయమని, ఎందుకంటే ప్రశ్నించకుంటే మన హక్కులను మనం సాధించుకోలేమని తెలియజేస్తా ఉన్నాను. అందుకే అంతేకాకుండా అక్కడ ఆలస్యం చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఇక్కడ ఈరోజు పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ చేసి 283ని సవరణ చేసి శాసనసభ లేకున్నా కూడా 213 ఆర్టికల్ను వాడి ఈరోజు ఆర్డినెన్స్ చేసి గవర్నర్ కూడా పంపించిన విషయం. కొందరు.